హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే నేను నైటు పాలు తెచ్చుకున్నానండి. అయితే ఇంకా ఆ పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ఇలా మార్నింగ్ అయితే పాలు అయితే కాగబెట్టేస్తున్నాను. పిల్లలకి పాలు ఇస్తాంలే అని చెప్పనేసి పాలు కాగబెట్టేస్తున్నాను. ఇంకా పాలు అయితే కాగుతూ ఉన్నాయండి. ఇద్దో స్టవ్ కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని పాలు అయితే కాబెట్టేసేసాను. పాలేమో ఒక పక్క కాగుతూ ఉన్నాయి, నేనేంటంటే ఇంకో పక్క ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. తర్వాత చట్నీ కూడా ఇడ్లీ పెట్టిన తర్వాత చట్నీకి కూడా ఏంటంటే వేరుశనగపప్పు అవి ఈ మధ్య తెచ్చాను కదా. ఈ మధ్య కొంచెం టిఫిన్లు చేయటం కూడా తగ్గిపోయిందనమాట నాకు. ఇంకా ఇంకా ఇలా బయట ఫుడ్ అవాయిడ్ చేసేస్తాము. మరీ బయట ఫుడ్ అంటే ఈ మధ్య నేను ఊర్లకు కూడా ఎక్కువ తిరుగుతూ ఉన్నాను కదా. ఇంకా దానివల్ల ఏంటంటే అక్క వాళ్ళ ఇంట్లో కూడా బయట టిఫిన్లు అనమాట. ప్రతిరోజు అక్క చేయదు టిఫిన్ ఇంట్లో. ఇంకా అలాగ టిఫిన్లు బయట, మళ్ళీ ఇక్కడ కూడా ఏ రోజు బయట అంటే కుదరదులే అని చెప్పని ఇంకా ఇలాగ ఈ మధ్య అంతా కొంచెం అయితే కంటిన్యూ అయితే చేస్తున్నానండి. ఇంట్లోనే టిఫిన్ అవన్నీ ప్రిపేర్ చేసుకొని టిఫిన్కి ఇడ్లీ పిండి, దోశ పిండి అవన్నీ ఇంట్లో నేనే ఓన్గా ప్రిపేర్ చేసేసుకుంటానమాట. ఇంకా అయితే ఇదే ఇడ్లీ కూడా పెట్టేశానండి. తర్వాత ఇంకో స్టవ్ కూడా వెలిగించాను. ఒక్కోసారి స్టవ్ అయితే చాలా యూజ్ అవుతుంది కదా ఇలా అన్నీ చేసుకోవడానికి. ఒకేసారి ఒక పక్క ఇడ్లీ, తర్వాత వచ్చి చట్నీ కూడా త్వరగా రెడీ అయిపోతుంది అనమాట. దానివల్ల ఇలాగే స్టవ్ ఒక్కోసారి చాలా బెనిఫిట్ అవుతుంది. ఒక్కోసారి అయితే అంత ఇది అవ్వదు, కానీ ఒకే పొయ్యి వాడుకుంటాము. కానీ ఇంకా నాకేంటంటే డ్యూటీ టైము అలా అయినప్పుడు ఒకేసారి 3 పొయ్యిల మీద అయితే ఇలా వండుకోవచ్చు అనమాట. 3, 4 ఉన్నాయి కదా మన ఆప్షను. నాకు దీని ముందు 3 పొయ్యిలు ఉంది కదండి. అదేంటంటే ఇప్పుడు ఇది మనకి గిన్నెలు అవన్నీ పెట్టుకొని వండుకోవడానికి కూడా స్పేస్ బాగుంది. దాని మీద ఏంటంటే 3 పొయ్యిల మీద వరుసగా పెట్టుకుందాం అనుకున్నా కానీ అంత స్పేస్ ఉండేది కాదనమాట. చేయడానికి కూడా అంత అంటే మధ్యలో మరీ చిన్నది ఇచ్చేవాళ్ళు కదండి. ఇదేంటంటే మంట కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే దానికి దీనికి ఇలా బెనిఫిట్స్ అండి. కాకపోతే ఇది ఈ స్టవ్ ఏంటంటే నీట్గా వాడుకున్నామంటే ఏమన్నా పొంగిపోకుండా అలాగా బాగుంటుంది. పాలైతే కాగిపోయాయి. ఇంకా నేనేంటంటే ఏదో కాఫీ పొడి నేను తాగుతున్నాను కొంచెం. మా పెద్దోడు కూడా బూస్ట్ ఇస్తానరా అంటే ఇంకా లేదు మా నాకు కాఫీ కావాలి అన్నాడు. చిన్నాడైతే ఇంకా లేలేదు, పడుకొనే ఉన్నాడనమాట. ఇంకా వీడి కోసం అని చెప్పని ఇలాగా కాఫీ అయితే ఇద్దరం అయితే ఇలా కలుపుకొని తాగుతూ ఉన్నానమాట. ఎప్పుడు రోజు ఇవ్వనండి, వాడు అడుగుతాడు కానీ నేనైతే ఇవ్వనమాట. బూస్ట్ అయితే ఇస్తాను, కానీ ఇప్పుడు బూస్ట్ కూడా నేనేం తేలేదు. మొన్న ఏంటంటే 5 రూపీస్ ప్యాకెట్ ఒకటి తెచ్చి ఇంకా దాన్నే పిల్లలకైతే కొంచెం కొంచెంగా కలిపి అయితే ఇచ్చానమాట.
గిద్దు ఇలాగైతే మేము ఇద్దరం కొంచెం కాఫీ అయితే ఇలా కలుపుకున్నాననమాట. మళ్ళీ మా వాడు ఏంటంటే అది ఎక్కువగా ఉంది, ఇది నాకు మా అలా అడుగుతుంటాడు. అందుకని నేనేంటంటే ఇలా గ్లాస్‌లో కొలతలాగా వేసేసి ఇస్తున్నాను. బూస్ట్ అయితే ఎక్కువ పోసేయవచ్చు కానీ బూస్ట్ కాదు కదండీ! అందుకని నేను కొంచెమే క్వాంటిటీ ఇచ్చాననమాట. ఇడ్లీ అయితే అయిపోయింది. ఇంకా ఇడ్లీ ఇలా వేసి ఆల్రెడీ మా చిన్నాడైతే ఇడ్లీ తింటున్నాడు. వాడేంటంటే ఇడ్లీ తిన్నాక పాలు ఇస్తాంలే అని చెప్పని వాడికి పాలు లేవని చెప్పాను. అందుకని వాడు ఇడ్లీ తింటున్నాడనమాట. కారప్పొడి అయితే అస్సలు కారం లేకుండా భలే ఉందండి. ఇంకా అదే తింటాడు వాడైతే. ఇంకా మేమిద్దరము ఇలాగ చట్నీలు అయితే వేసుకున్నాము. నేను కొంచెం కారప్పొడి అయితే దీనిలోకి వేసుకున్నాను అనమాట. ఇంకా అదొచ్చి పెద్దోడికి ఇచ్చాను. ఇంకా ఇలాగ టిఫిన్లు అయితే అయిపోయాయండి. రైస్ కూడా అయిపోయాయి, కొంచెమే ఉన్నాయి. ఇంకేంటంటే ఇంకా శాలరీ పెడితే రైస్ తేవాలి. నాకేంటంటే నేను 10 కేజెస్ తెచ్చుకుంటాను అనమాట. ఈ 10 కేజెస్ నాకేంటంటే 2 మంత్స్ దాకా వస్తాయి. 10 కాదులేండి, అంటే 25 కేజెస్లో 12.5 అలాగ హాఫ్ బ్యాగ్ తెచ్చుకుంటాను. ఇంక ఈ రైస్ నాకేంటంటే 2 మంత్స్ అయితే వస్తాయన్నమాట. ఎందుకంటే నేను ఓన్లీ ఆఫ్టర్నూన్ మాత్రమే ఫుడ్ వండుతాను. ఇంకా నైట్ ఏంటంటే టిఫిన్ సెక్షన్ చేసుకుంటామన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరు కదా, వాళ్ళకి నైట్ ఒక గ్లాసు అలా వండుతాను అలా అనమాట. ఇక్కడ ఏంటంటే టమాటా రైస్ చేస్తాంలే, చాలా రోజులైంది. పిల్లలకి కూడా ఈ మధ్య అంతా జ్వరాలు ఉన్నాయి కదండి. ఇంకా చిన్నాడికి సారీ అంటే పెద్దాడికి కూడా జ్వరం అయితే తగ్గిందండి. ఇంకా అందువల్ల ఏంటంటే 3 అంటే నేను 3 డేస్ మెడిసిన్ కూడా నేను బయట ఏం వాడలేదండి. మా దగ్గర ఉండే మెడిసినే వాడానమాట. బయట కొనాలంటే ఒక యాంటీబయాటిక్ చాలా అంటే చాలా కాస్ట్ అండి. ఇంకా అందుకని ఏంటంటే మా దగ్గర ఉన్న యాంటీబయాటిక్కే వాడాను వాడికి. ఇంక బ్లడ్ టెస్ట్ కూడా తగ్గకపోతే చేపిద్దాం అనుకున్నా కానీ ఒక 3-4 డేస్ కల్లా క్లియర్ అయిపోయిందనమాట మా వాడికి జ్వరం అయితే దేవుడి దయ వల్ల. ఇంకా అలాగా ఎలాగో తగ్గిందండి. ఇంకా సరేలే ఇంకా ఇలాగా చేస్తాము టమాటా రైస్ అని చెప్పనేసి వీటి కోసం నేనైతే ఆనియన్స్ అలాగే టమాటాలు ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. టమాటాలు కూడా నేను కొన్నే వేసుకున్నాను. టమాటాల కాస్ట్ కూడా చాలా ఎక్కువ అనమాట. అందువల్ల ఏంటంటే నేను కొన్ని టమాటాలు మాత్రమే వేశాను. మీరు గమనించారో లేదో, ఈ మంత్ అంతా నేనేంటంటే మీరు అనుకోవచ్చు మనీ లేవంటున్నారు, తర్వాత మొన్నటికి మొన్న ఉండి పగలగొట్టారు, మళ్ళీ వచ్చి ఇప్పుడు ఈ స్టవ్ అంత కాస్ట్లీ స్టవ్ ఎలా కొన్నారు అని చెప్పని మీలో చాలామందికి అయితే డౌట్ రావచ్చు అనమాట. మీ డౌట్కి నేను క్లారిఫై చేస్తానండి. నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు అన్నారు కదా, మరి స్టవ్ అవన్నీ ఎలా తీసుకున్నారు అనేసి చాలామందికి అయితే డౌట్ రావచ్చు. దానికి నేను క్లారిఫై చేస్తానండి. నిజం చెప్పాలంటే నా దగ్గర అయితే అస్సలు మనీ అంటే తక్కువ, అసలు లేవనమాట. నాకేంటంటే అంతకు ముందు మంత్ పిఎఫ్ వచ్చింది కదా, ఇంకా ఆ మనీ ఏంటంటే దాంట్లో కొంచెం మనీ, కొంచెం మనీ అంటే ఆల్మోస్ట్ ఆల్ నాకు 1000 రూపీసే నా చేతిలో ఉన్నాయండి. ఇంకా 1000 రూపీస్‌కి ఈ మధ్య మాకు గమనించారో లేదో, నేను నాన్ వెజ్ కూడా నేను అసలు ఈ మంత్ అంతా తేలేదండి. మేము ఎక్కువ ఏంటంటే పెరుగు, అలాగే రసము ఇవి చేసుకున్నామనమాట. తర్వాత కూరగాయలు కూడా ఏమంతగా తెచ్చుకోలేదు. ఈ టమాటాలు, ఎర్రగడ్డలు వీటితోటే అడ్జస్ట్ చేశాను. అది కాకుండా నేను మా అక్క వాళ్ళ ఊరికి కూడా చాలా వెళ్ళానండి. ఈ మధ్య అయితే 3 టైమ్స్ అయితే నెల్లూరు అలా వెళ్ళా కదా! అలాగా మాకేంటంటే నిజం చెప్పాలంటే మాకు కలిసొచ్చిందని అనుకోవాలి. ఎందుకంటే ఇంట్లో కూడా నాకు సరుకులు కానీ, ఇంకా ఏమీ లేవు కదండీ! ఇంకా అలా అనమాట. అలాగా ఈ మంత్ అయితే అలా నెట్టుకొనొచ్చాను నేనైతే. ఇంకా చెప్పాలంటే ఆహ్, ఆహ్, మీరు అదే స్టవ్వు అవన్నీ నేను స్టవ్ ఆల్మోస్ట్ ఆల్ పోయిన నెలే నాకు రావాల్సిందండి. కానీ అది క్యాన్సిల్ అయిపోయింది. పోయిన నెల, ఈ నెల సారీ అండి, కరెక్ట్‌గా గుర్తులేదు. అప్పుడు చెప్పాను మీకు కూడాను. అది కూడా నేనేంటంటే ఈఎంఐలో తీసుకున్నాననమాట. ఆ ఈఎంఐ కూడా ఎలా అంటే నాకేంటంటే ఫ్లిప్‌కార్ట్ ఉంది కదండీ! ఫ్లిప్‌కార్ట్‌లో నేను అంటే ఇప్పుడు ఇలాగ ఇలాంటి సిట్యుయేషన్‌లో ఆర్థిక పరిస్థితి బాలేనప్పుడు తీసుకోవచ్చని డౌట్ రావచ్చు. Middle class families అండి. చిన్న చిన్న కోరికలుంటాయి గదా! ఇంకా అవన్నీ ఇలాగ నేనేమి హై రేంజ్‌లో ఏం తీసుకోలేదనమాట. ఇట్లాంటి చిన్న చిన్న కోరికలుంటాయి కదండీ! ఇంక దానివల్ల నేనింకా ఇలా తీసుకోవాల్సొచ్చింది. ఆహ్, ఆహ్, హ్మ్. ఒక నిమిషం అండి. అయితే నేను ఇంక మనీ అయితే నా దగ్గర నిజం చెప్పాలంటే లేవనమాట. అప్పుడు పోయిన నెల గూడా నేను అప్పు తీసుకున్నాను. ఫ్లిప్‌కార్ట్‌లో. అది గూడా ఏంటి ఇంట్లో ప్రొవిజన్స్, తర్వాత పిల్లలకైతే స్నాక్స్ వీటికి నాకు 2000 2500 ఏమో, అహా! 2300 ఏమో అయిందండి. అప్పుడేంటంటే నేను పీఎఫ్ అప్లై చేశారు కదా! ఆ మనీ ఉండింది. కొంచెము మనీ వచ్చి ఆ అక్క కూతురు ఉండింది కదా! పాపం తను కొంచెం హెల్ప్ చేసిందనమాట. ఇంకా అలాగా ఆ డబ్బులు ఫస్ట్ ఫ్లిప్‌కార్ట్‌కైతే ఫ్లిప్‌కార్ట్‌లో ఏంటంటే ఐదో తేదీ కల్లా వాళ్ళు ఈఎంఐ కట్టేయాలనమాట. ఇంకా అలాగ పోయినసారి అలా కట్టేసినాను. తర్వాత మధ్యలో మా అన్నయ్య నాకు ఒక 900 అయితే ఇచ్చాడండి. అప్పుడు గూడా ఏంటంటే ఎందుకో ఫోను చేశాను. నేనే చేశాను. తర్వాత మా అన్నయ్య అడిగాడు. నేనేం అడగలేదు. ఇంకా అన్నయ్యే సరేలేమ్మా పిల్లలకి వాళ్ళకి కావాలి కదా! అని చెప్పని 900 అయితే హెల్ప్ హెల్ప్ పాపం ఇచ్చాడు నాకు. అది గూడా చెప్పాను మీకు. అప్పుడు గూడా పిల్లలకి కూడా ఎళ్ళేసి చికెను అలా తెచ్చాననమాట. అలాగే తర్వాత అక్క కూతురు కూడా రీసెంట్‌గా పాపము ఒక 4 డేస్, 3 డేస్ అవుతుంది. అప్పుడు కూడా పాపం తనకి తన దగ్గర మనీ లేవు. ఉండుంటే ఇచ్చిండేది ఎప్పుడో. కానీ మొన్న రీసెంట్‌గా నాకైతే పాపం వాళ్ళ హస్బెండ్ వాళ్ళు పిన్నికి వీళ్ళమ్మ చాలా కష్టాల్లో ఉంటారు కదా! అని తనకు చెప్తే తనైతే నాకు మనీ ఇచ్చిందనమాట. 1000 రూపీస్ తీసుకో పిన్ని ఉంచుకో, బాబుకి కూడా బాలేదన్నావు కదా! వాడికి ఏదో ఒకటి ఫ్రూట్స్ అలా తెచ్చుకో పిన్ని, నీ దగ్గర అసలు మనీ లేవు కదా! అని చెప్పి తనిచ్చింది. అలా అడ్జస్ట్ అయిందనమాట. నాకు ఈ మంత్ అంతా మనీ అయితే శాలరీ అయితే అస్సలు రాలేదండి. నెక్స్ట్ మంత్ అయితే శాలరీ వస్తుందనమాట. అదే ఇంకా 2 డేస్ అలాగా. అయితే స్టవ్ అనేది మీ అందరికి ఒక క్వెషన్ మార్క్ అనమాట. ఎలా కొన్నారు అనేసి. నేనేంటంటే స్టవ్‌కొచ్చి నాకైతే మంత్‌కొచ్చి 850 అనమాట. అలాగా నేను 9 మంత్స్‌ది పెట్టుకున్నానండి. నాకేంటంటే అది కాకుండా ఆఫర్‌లో వచ్చిందండి. పోయినసారి 3 స్టవ్స్ కొందాం అనుకున్నా కదా! దానికి దీనికి ఒక 500 డిఫరెన్స్ ఆఫర్‌లో అయితే నాకు ఆ స్టవ్ వచ్చిందనమాట. అది క్యాన్సిల్ అయిపోయింది కదా! నేనేంటంటే 3 స్టవ్స్ కొనకూడదులే అని చెప్పని మనసులో పడిపోయింది. పోయినసారిది కూడా ఎందుకో మరి నేను చెప్పా కదా! అది కూడా క్యాన్సిల్ అయిపోయిందనమాట. అది వద్దులేమ్మా అని దేవుడు మరి నన్ను హెచ్చరించారో ఏమో తెలీదు. ఇంకా అది అలా క్యాన్సిల్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే నేను ఇంక ఈ స్టవ్ ఏంటంటే నాకు ఆఫర్‌లో వచ్చింది కదా! అందుకనేసి నేనింకా ఆ స్టవ్ అయితే కొన్నాననమాట. ఒక్క రూపాయి కూడా నేను ఫస్ట్ ఏం కట్టలేదండి. అసలు స్టవ్‌లు మనకు బయట ఈఎంఐలో ఇవ్వరు కదా! కానీ నాకేంటంటే ఫ్లిప్‌కార్ట్‌లో నేను అసలు ఆల్మోస్ట్ ఆల్ ఎప్పటినుంచో కూడా నేను షాపింగ్ చేస్తూ ఉంటానండి. నేను చెప్పా కదా! నా ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పటి నుంచి నాకు గ్రోసరీస్ కానీ మొత్తం దాంట్లోనే నేను కొంటాననమాట. అలాగా నాకు ఆల్మోస్ట్ ఆల్ చాలా ఇయర్స్ నుంచి నేను ఇలా షాపింగ్ అలా ఎక్కువ దానిలోనే చేస్తానండి. అన్నీ ఆఫర్స్‌లో చూసుకొని చేస్తాననమాట. చీప్ అండ్ బెస్ట్ అంటారు కదా! అలా చేస్తాను. అందువల్ల నాకేంటంటే అది కొంచెం ఆఫర్ అయితే వచ్చిందనమాట. అందువల్ల నేను పెట్టుకున్నానండి అది 4 స్టవ్వులది. 2 స్టవ్వులది కూడా కొంచెం దానికి దీనికి కొంచెం చాలా వేరియేషన్ ఉండింది. దానివల్ల ఏంటంటే నేను 4 స్టవ్వులదైతే పెట్టుకున్నాననమాట. అది కాకుండా నేను జాబ్‌కి వెళ్తాను కదా! నాకు ఒక్కోసారేమో పనులుండవు. వంట పని ఒక్కోసారి ఉంటుంది కదా! అది కాకుండా పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు కదండీ! ఇంకా వాళ్ళకేమన్నా స్నాక్స్ త్వర త్వరగా రెడీ చేయాలన్నా, దానికోసం అని చెప్పనేసి నేను ఇంకా అలా 4 పొయ్యిలదైతే కొన్నాను. స్నాక్స్ నేను పిల్లలకి రెడీ చేస్తానండి. నాకేంటంటే రోజు సాయంత్రం నా పిల్లలకి ఏదో ఒకటి వండి పెట్టాలని ఉంటుంది. కానీ నా దగ్గర ఆర్థిక స్తోమత లేక నేనేంటంటే పాపం పిల్లలకి కూడా ఏమంత చేసి పెట్టను. నా ఆర్థిక స్తోమత బాగుంటే నా పిల్లలకి కూడా నేను ఫుడ్ అనేది నా ఓన్‌గా నేను వండి పెట్టాలని నా కోరికనమాట. నా ఆర్థిక స్తోమత ఎప్పుడు ఎప్పుడు బాగవుతదో ఏమో! అప్పుడు చూడాలండి. ఇంకా అలాగా నా పిల్లలకి నాకు తోచింది నేను వండి పెడతానండి. నా దగ్గర మనీ మనీ ఉన్నాయంటే నా పిల్లలకి ఏదో అంటే ఇప్పుడు అప్పులుంటాయండి. కానీ పిల్లలకి ఫుడ్ కావాలి కదా! అందువల్ల నేనేంటంటే అప్పులుండేవి ఉంటాయిలే, ఎప్పుడు తీరితే ఆ దేవుడి చేతుల్లోనే ఉంటదిలే అని చెప్పని నేను అలా వదిలేస్తాననమాట. ప్రెజెంట్ అయితే అప్పులు ఉన్నాయి నాకు. అప్పులున్నా గాని నేనేంటంటే ఇలాగా ఈఎంఐలో నేను ఒక్కసారిగా డబ్బులు కట్టలేను కదండీ! అందువల్ల నేను ఇలాగ ఖర్చు ఇప్పుడు చేతిలో డబ్బులుంటే ఖర్చు అవుతూనే ఉంటాయనమాట. అందుకని నేను ఇలాగ ఏదో ఒక వస్తువు ఇప్పుడే కాదండి, నేను ఇలా ఆర్థిక పరిస్థితిలో ఉన్నప్పటి నుంచి నేను టీవీ స్టాండ్ ఉంది కదా! అది కూడా సేమ్ అనమాట. ఫ్లిప్‌కార్ట్‌లోనే కొన్నానండి. ఇక్కడ మా చిన్నోడు చూసారా ఆడుకుంటూ బయటకొచ్చాడు. ఆళ్ళ అన్న చొక్కా ఏసుకున్నాడు. అది ఇప్పురా అంటే అసలు ఇప్పట్లేదనమాట. ఇంకా వాడు కింద ఆడుకుంటున్నాడు ఇలాగే వేసుకొని. లోపలికి రావట్లేదు. మళ్ళా నేను ఎక్కడ వాడిని లోపల బంధిస్తానో అని. ఇంకా అలాగా ముచ్చటగా ఉంది. నవ్వొస్తుందనమాట వాడిని చూస్తేనే. ఇంకా అలా ఉందనమాట. మళ్ళా ఆడుకోవడానికి వెళ్ళారు పిల్లలైతే. ఈ బట్టలు కూడా ఇలా మడతేస్తానండి. అలాగా నేను ఫ్లిప్‌కార్ట్‌లో నాకు అప్పులు ఉన్నా కానీ నేనేంటంటే ఇలా తక్కువ అమౌంట్ అండి నెలకి అంటే నా పరిస్థితిని బట్టి, నా మనీ బట్టి అలాగా నేను ఇలాగ 1000 రూపీస్ అలా పెట్టుకొని అలాగ వస్తువు నా చేతికి వస్తుంది కదండీ! అలా చేసుకుంటాననమాట. అలాగే ఈఎంఐలు అయితే నేను కొనుక్కున్నాను. ఈ స్టవ్ కూడా అయితే అలాగేనండి. మీకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చిందనుకుంటా. కానీ నా దగ్గర అయితే ఆర్థిక పరిస్థితి చాలా కష్టంగా ఉంది నాకైతే. పిల్లల్ని ఇద్దరిని సాకాలి, వాళ్ళ స్కూళ్ళని అన్నీ చాలా అంటే చాలా ఉందనమాట. ఇంకా అలాగే మీకు ఎందుకో చెప్పాలనిపించిందండి. ఈరోజు చెప్పాననమాట. నేనేంటంటే ఇద్దో ఎగ్ కర్రీ చేశాను. అలాగే చపాతీ కూడా చేశాననమాట నైట్‌కైతే. ఇలాగా పిల్లలకి ఇలా వండి పెట్టాననమాట. నాకు ఎన్ని అప్పులున్నా కానీ పిల్లల ఫుడ్ అయితే ఏదో ఒకటి తీసి పెట్టాలి కదండీ పిల్లలకి అని చెప్పని నేను ఇంకా అలాగ అప్పులు ఒక పక్క ఉంటాయిలే, పిల్లలు తిండి కావాలి కదా అని చెప్పని వాళ్ళకైతే నేను ఇలా ఫుడ్ అవన్నీ అయితే నా దగ్గర డబ్బులుంటే మాత్రం వాళ్ళకైతే ఇలా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటానండి పిల్లలకైతే. మా చిన్నాడు చూసారా ఇక్కడ నేను వచ్చేటప్పటికి ఏదో పాట పాడుతూ ఉన్నాడు. నేను వచ్చేటప్పటికి ఆపేశాడు చూసారా? అక్కడ టీవీ ఉంది కదా, ఇలా ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు చూడండి వాడు. ఇంకా అలా చేస్తాడనమాట. ఇంకా ఇదేనండి ఈరోజైతే నా లాగైతే. ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం. నేను ఎందుకు ఇంత రిక్వెస్ట్‌గా అడుగుతున్నానంటే పిల్లల చదువులు, ఆర్థిక పరిస్థితి ఇవన్నీ మీరు అనుకోవచ్చు మమ్మల్ని అడిగితే ఏమొస్తుందమ్మంటే మీరేనండి. నా వీడియో కొంచెం పూర్తిగా చూడండి, లైక్ ఇవ్వండి, నా వీడియోస్ కూడా కొంచెం షేర్ చేయండి. కొంచెం ఆర్థికంగా కూడా నేను కొంచెం ముందుకు వెళ్ళొచ్చు మీరు ఇచ్చే ఆదరణ బట్టి. ఇంకా ఇదేనండి నా లాగ్ అయితే. Thank you so much అండి. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళకి కూడా చాలా చాలా thank you so much అండి. లైక్ అయితే ఇవ్వండి.